అన్ని సీజన్స్తో పోలిస్తే ఈ సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారనే చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి అదిరిపోయే సాంగ్తో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించి ఆ తర్వాత డెమోన్ పవన్ దగ్గరికి వెళ్ళి, డెమోన్ పవన్ అసలు నువ్వు ఏం గేమ్ ఆడుతున్నావయ్యా అని అనేసరికి డెమోన్ పవన్ ఒక్కసారిగా బిక్కమొఖం పెట్టి చూసి ఏమైంది సార్ అంటే, ఏమైందా, నిజంగా నువ్వు ఏదైతే శ్రీజ కోసం టాస్క్ ఆడావే అది నెక్స్ట్ లెవెల్ అంటూ హోస్ట్ నాగార్జున గారు చప్పట్లు కొట్టారు. ఒకవైపు నిఖిల్ని బ్లాక్ చేసావు, ఇంకోవైపు భరణిని బ్లాక్ చేసావు. ఏదేమైనా సరే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి పెట్టి మరి నువ్వు టాస్క్లో విజయం సాధించావు చూడు, నీకు చాలా బుర్ర ఉంది, కానీ రీతు వల్ల బుర్ర అప్పుడప్పుడు పాడైపోతున్నట్టుంది అని అనేటప్పటికీ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు అలాగే డెమోన్ పవన్ కూడా నవ్వుకున్నాడని చెప్పాలి. డెమోన్ పవన్ నీలో టాస్క్లు బాగుంటాయి, అలాగే గేమ్ ఆడే విధానం బాగుంటుంది, అన్నీ బాగున్నప్పటికీ ఒక విషయంలో నాకు అసలు నచ్చలేదు అంటే ఏ విషయం అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే రీతుతో గొడవ జరిగినప్పుడు రీతుని మంచం మీద తోసేశాడో ఆ వీడియో వేసి ఇప్పుడు దీనికి ఏం ఎక్స్ప్లెనేషన్ చేస్తావో చెప్పు పవన్ అనగానే, అది హిట్ అయి హిట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్లో చేసినా సరే నువ్వు నీ యొక్క ఎథిక్స్ని మర్చిపోకూడదు కదా, ఒక ఆడపిల్లని అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు, ఇది బిగ్ బాస్ హౌస్, ఇంత పెద్ద టెలివిజన్లో నువ్వు అలా ఎలా తోస్తావు, అప్పటికి రీతు నిన్ను స్పేస్ అడిగినప్పటికీ నువ్వు మీద మీదకి వెళ్తున్నావు, సో నువ్వు ఆ విషయంలో నాకు అసలు నచ్చలేదు, నాకే కాదు బయట జనాలకి కూడా నచ్చలేదు, ఇవ్ అలా చేయడం కూడా తప్పు, అది కాదు సార్ నా తప్పు ఏమీ లేదు అని ఎంతసేపటికి వినిపించుకున్నప్పటికీ కూడా నాకు చిరాకు వచ్చింది, ఆ అమ్మాయి వినిపించుకోకపోతే అవసరమైన ఆర్గ్యుమెంట్ అనుకుంటే అక్కడి నుంచి పక్కకు వచ్చే ఆడపిల్లల్ని అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కరెక్ట్ కాదంటూ ఇంకొకసారి చేస్తే ఊరుకునేదే లేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు డెమాన్ పవన్కి చాలా గట్టిగా ఇచ్చుకున్నారని చెప్పాలి రీతు విషయంలో. అలానే రీతుకి నీకు చాలా గొడవలు అవుతున్నాయి కదా, సో ఎందుకు ఆ గొడవలు, ఎవరి గేమ్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టండి అంటూ నీలో ఇంకొకటి నచ్చిన క్వాలిటీ ఏంటంటే తనుజ విషయంలో నువ్వు స్టాండ్ తీసుకుని మాట్లాడావు చూడు, అది చాలా బాగుంది. ఏదైతే శ్రీజ కర్రీ దగ్గర గొడవ చేస్తుంటే ఆమెకి వినిపించలేదబ్బా అంటూ తనుజ విషయంలో నువ్వు నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా తనకి సపోర్ట్ చేసావు చూడు, అది ఇంకా నెక్స్ట్ లెవెల్ అంటూ మెచ్చుకున్నాడు డెమన్ పవన్ని. మరి ఈ మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు రీతు వీడియో వేసి బట్టబయలు చేసి డెమోన్కి క్లాస్ పీకిన దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.